హాయ్ ఎవ్రీవన్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు వచ్చేసరికి అయితే టూ ఫిఫ్టీ sarees అయితే తీసుకొచ్చాను. ఇవి వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ అయితే రావచ్చు, రాకపోవచ్చు. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఇది నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటాయన్నమాట. బట్ ఏంటి అంటే మనకి మిస్టేక్లో వితౌట్ బ్లౌజ్లో మ్యానుఫ్యాక్చర్ అయితే అయ్యాయి అనమాట. అందుకని చెప్పేసి మనం కాస్ట్ అనేది కూడా చాలా రీజనబుల్గానే అయితే ఇచ్చేస్తున్నాము. సో ఎవరికి ఏది కావాలనుకున్నా తీసుకోండి. అన్నిటికీ మిస్టేక్స్ వస్తాయని కూడా చెప్పలేను, రావు అని కూడా చెప్పలేను. అన్నీ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాము. మీకు ఏదన్నా కావాలి అనుకుంటే వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే మాకు సెండ్ చేయండి. సో క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. సో శారీ కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా మంచి sarees అయితే ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ వరకు అయితే చూడండి. ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తామన్నమాట. కొంచెం ఓపిక తెచ్చుకొని స్కిప్ చేయకుండా మొత్తం విని తీసుకోండి, చూసి విన్న తర్వాతనే తీసుకోండి. సో ఇది ఫస్ట్ శారీ అండి, చాలా బాగా వచ్చిందనమాట శారీ అయితే. ఇది చూడండి, మంచి కలర్, చాలా ఇప్పుడు ట్రెండ్గా నడుస్తున్న కలరే అనమాట. ఇది వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా ఉంది. మనకి పైనంతా కూడా లీఫ్ ప్యాటర్న్లో ఉంది. ఇదంతా కూడా మనకి ప్రింట్ కాదు, మొత్తం జర్రీ టైప్లోనే వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అట్లానే ఉంటుంది. మనకి ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా అలానే ఉంటుందన్నమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వచ్చింది. సో దీనికి పళ్ళు అనేది అయితే ఇలా ఇలా వచ్చిందండి. సో పళ్ళు అనమాట ఇలా వచ్చింది. దీనికి పళ్ళుకే వచ్చింది మిస్టేక్ అనేది కూడా చూస్తున్నారు కదా, మిస్ప్రింట్ అయితే వచ్చిందనమాట పళ్ళుకి. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది, చూస్తున్నారా? చాలా మంచిగా వచ్చింది శారీ అనేది అయితే. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. యాక్చువల్లీ అది పళ్ళు కూడా కాదండి, పళ్ళు అనేది అయితే లేదు, రన్నింగ్ పళ్ళువే వచ్చింది. సో ఇది అనేది లోపట వస్తుంది అనమాట, కట్టు చెంగులో వస్తుంది. ఇది అయితే చూస్తున్నారు కదా, ఇది కట్టు చెంగులో వస్తుంది అనమాట. సో అది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ పళ్ళు అనేది అయితే రన్నింగ్ పళ్ళు వస్తుంది, చూసారా? ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. Only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పట్టు స్టైల్లో వచ్చిందండి. శారీ అనేది కూడా మంచి హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది కింద వచ్చేసరికి కింద మనకి థ్రెడ్ వర్క్ బార్డర్ అయితే వచ్చిందనమాట. బార్డర్ అనేది జర్రీ కాకుండా థ్రెడ్ వర్క్లో వచ్చింది. సేమ్ పైన కూడా అలానే వచ్చింది బార్డర్ అయితే. ఇది కలర్ అనేది కూడా మనకి డబుల్ షేడ్ అనమాట. ఒక దగ్గర ఒక కలర్, ఇంకొక దగ్గర ఒక కలర్ అలా ఉంది. సో ఇదంతా శారీయే. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, చూస్తున్నారు కదా, ఇది పళ్ళు అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటేనైతే తీసుకోండి. పళ్ళు శారీ అయితే చాలా బాగుంది. మొత్తం మనకి కలంకారీ ప్యాటర్న్ లాగా వచ్చిందనమాట. ఒకసారి చూడండి పళ్ళు కూడా ఎలా వచ్చింది అనేది. ఇది బార్డర్.
సో ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోండి. Only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీనికి ఎలాంటి మిస్టేక్ అంటే జస్ట్ అక్కడక్కడ ఇలా షేడ్ టైప్లో కనిపిస్తూ ఉందన్నమాట, కొంచెం లైట్గా ఏదో ఇదో ఇలా మరకలు అయితే వచ్చింది ఇక్కడ అక్కడ అక్కడ ఒక త్రీ దగ్గర వచ్చింది. సో అంతా అయితే లేదు, అది మీకు కనిపిస్తుంది కదా, వీడియోలు చూపిస్తూనే ఉన్నా కదా, అంతా అయితే లేదు, అక్కడక్కడ అలా వచ్చిందనమాట. ఎవరికన్నా యాక్సెప్ట్ అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. Only two fifty rupees, shipping extra. Next వచ్చేసరికి మనకి పట్టు సిల్క్లో వచ్చిందండి. ఇది పట్టు సిల్క్లో ఉందన్నమాట శారీ అయితే. సో వీడియోలో కనిపిస్తున్న కలర్ కాకుండా కొంచెం ఆరెంజిష్గా ఉందన్నమాట. వీడియోలో ఒక కలర్ కనిపిస్తుంది, అంటే షైనింగ్ ఉంది, టూ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట, అందుకని అలా కనిపిస్తుంది. ఇది ఇది అండి బార్డర్ అయితే మొత్తం వీవింగ్ బార్డర్ వచ్చింది. ఇదో వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. సేమ్ పైన సైడ్ కూడా అట్లనే బార్డర్ అయితే వచ్చింది. దీనికి ఏంటి అంటే ఇది ఇక్కడ వైట్గా కనిపిస్తుందా, అలా వచ్చిందనమాట ఒక్క దగ్గర. అది కూడా అంత బ్రైట్గా ఏం లేదు, జస్ట్ లైట్గానే ఉందనమాట. ఇదో ఇలా ఇక్కడ ఇట్లా బ్లాక్గా కనిపిస్తుంది కదా, ఆ మరక వచ్చింది అంతే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బాగుంది, గ్రాండ్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, రిచ్ పళ్ళు అండి, చాలా రిచ్గా వచ్చింది పళ్ళు అయితే. చూస్తున్నారు కదా, ఇది అండి పళ్ళు అయితే. ఆల్ ఓవర్ శారీ కూడా ఒకసారి చూడండి ఎంత బాగుందో. సో దీనికి మిస్టేక్ అంటూ అదే అండి, ఇదో ఇట్లా ఇలా వచ్చిందనమాట. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో అయితే, ఇలా బ్లాక్గా అక్కడక్కడ లైన్ లాగా వచ్చిందనమాట. మేబీ వాష్ చేసుకుంటానైతే వెళ్ళిపోవచ్చు. ఇది ఫోల్డింగ్స్లో వచ్చిన డస్ట్ మాత్రమే. చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు మీరు ఇలాంటి వాటికి పైన ప్రింట్ వేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో అప్పుడు ఆపోజిట్ కలర్ కూడా మీరు కాంట్రాస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే దీనికి లేసెస్ వేసుకున్నా కూడా మస్తు ఉంటుంది. ఎవరికన్నా కావాలనుకుంటానైతే తీసుకోండి, మంచి కలర్. సో కొన్ని టైమ్స్ ఇలా ఇలా తిప్పినప్పుడు కనిపిస్తుందండి యాక్చువల్ కలర్ అయితే. Only two fifty rupees, shipping extra. సరికి మంచి లావెండర్ కలర్ అండి. వీడియోలో వేరే కలర్ కనిపిస్తుంది, బట్ లావెండర్ కలర్ అనమాట, పర్పుల్లోనే లైట్ కలర్. సో అంతా మనకి వీవింగ్ అయితే వచ్చింది, కింద వచ్చేసరికి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. సో ఇలాంటి వాటికి మీరు గ్రాండ్గా కూడా లేస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ కాబట్టి అలా లేస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వచ్చింది. మనకి వీడియోలో లైట్ బ్లూ కనిపిస్తుంది, బట్ లావెండర్ కలర్ అండి. ఇది పళ్ళు వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇది పళ్ళు అయితే ఇలా లైన్స్ లాగా వచ్చింది.
సో శారీ అంతా ఇలా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. Only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి పట్టు సిల్క్ శారీ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ శారీ అండి. కింద వచ్చేసరికి మంచి పెద్దగా కడ్డీ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. ఇలా కింద కింద కడ్డీ బార్డర్ వచ్చి దానిపైన మనకి వర్క్ అయితే వచ్చిందనమాట. సో కాటన్ శారీ అండి, ఇది కాటన్ శారీయే, బట్ లుక్ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, టిష్యూ టైప్ పళ్ళు వచ్చింది టిష్యూలో. సో ఇలాంటి బ్లౌజ్ పేరప్ చేసినా కూడా బాగుంటుంది. మీరు గోల్డ్ కూడా పేరప్ చేయొచ్చు, ఈ కలర్ కూడా పేరప్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి only one ninety nine rupees, sorry two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఎలాంటి మిస్టేక్ అయితే లేదనమాట శారీకి అయితే. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి ఫ్యాన్సీ శారీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి పట్టు సిల్క్లోనే మనకి చెక్స్ టైప్లో వచ్చిందండి. ఇదో బ్లూ కలర్కి మొత్తం అలా మనకి ఇలా చెక్స్ టైప్లో వచ్చిందన్నమాట. చిన్న చిన్న బాక్సెస్, కింద వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వచ్చింది. చూస్తున్నారు కదా, అంతా వీవింగ్, ప్రింట్ అయితే ఏది కాదు. ఇది పైన వచ్చేసరికి కూడా సేమ్ అట్లనే వచ్చింది. సో ఈ చెక్స్ అనేది కూడా చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చిందండి, లైన్స్తో పళ్ళు అయితే వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. దీనికి మనకి blue and maroon colour shy shining కూడా వస్తుంది అనమాట. ఇలా కదిలితే కదిలేటప్పుడు మెరూన్ కలర్ షైనింగ్ కూడా వస్తుంది, డబుల్ షేడ్ అయితే వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది అండి ఆల్ ఓవర్ శారీ అయితే. దీనికి వచ్చిన మిస్టేక్ ఏంటి అంటే అక్కడ ఒక మరక వచ్చింది, చిన్న మరక, అది కూడా కనిపిస్తలేదు, డబుల్ షేడ్ ఇది ఒక కనిపించిందా, అది అండి మరక వచ్చేసరికి. సో ఇది ఇక్కడ అండ్ ఇక్కడ ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. Only two fifty rupees, shipping extra. Next వచ్చేసరికి మంచి శారీ అండి, మంచి కాటన్ శారీ అనమాట. మొత్తం మనకి సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చింది. ఇదో చూస్తున్నారు కదా, కనిపిస్తుందా మీకు? సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట. ప్లెయిన్గా కనిపిస్తుంది బట్ సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చింది. మనకి అదొక డిజైన్ లాగా వచ్చింది అనమాట. సో కింద వచ్చేసరికి బార్డర్ ఇలా వచ్చింది, సేమ్ పైన సైడ్ కూడా అట్లానే వచ్చింది బార్డర్ అనేది కూడా. శారీ ఆల్ ఓవర్ చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇదంతా శారీ అండి, ఎంత మంచి వచ్చిందంటే శారీ అంతా కూడా చాలా బాగుంది.
మంచి కాటన్ శారీ. దీనికి వచ్చేసరికి ఇదో ఇక్కడ అయితే ఇలా వచ్చింది మరక, జస్ట్ ఈ లైన్ మాత్రమే వచ్చిందండి. ఇది అక్కడ వచ్చింది అండ్ ఇక్కడ వచ్చింది అనమాట ఒక లైన్కి. అది కూడా ఎక్కడ అంటే మనకి కట్టు చెంగు పక్కనే వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసరికి పళ్ళు మంచి పోచంపల్లి పళ్ళు అయితే వచ్చింది. లుక్ అయితే చాలా బాగుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. Only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఆ చిన్న మరక తప్ప దీనికి వచ్చిన మిస్టేక్ అంటూ ఏదీ లేదండి. అంతా శారీ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి మంచి పట్టు శారీ అండి. ఇది కూడా మనకి మెరూన్ షేడ్లో వస్తుందన్నమాట. క్లాత్ అనేది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. సో ఇది పళ్ళు అండి. దీనికి వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వచ్చింది. మొత్తం మనకి ఇలా లైన్స్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, అంతా లైన్సే వచ్చింది. ఇదంతా శారీయే చాలా అంటే చాలా బాగుంది శారీ అంతా కూడా. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. Only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. హైట్ అనేది కూడా చాలా పెద్దగా ఉంది. చూసారు కదా, ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు. ఇన్ కేసు ఉంటేనైతే యాక్సెప్ట్ చేయండి, నాకు ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు. ఓకేనా? ఇదైతే మిస్టేక్ కూడా కాదు, జస్ట్ ఇది అలానే వచ్చింది, వీవింగ్లోనే వచ్చింది అనమాట, అంతే అది. సో చూస్తున్నారు కదా, only two fifty, shipping extra. Next వచ్చేసరికి మెరూన్ కలర్ శారీ అండి. మెరూన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. బార్డర్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మ్యాంగో డిజైన్లో వచ్చింది. ఇది వచ్చేసరికి కట్టు చెంగు అండి. సో దీనికి వచ్చిన మిస్టేక్ ఏంటి అంటే ఫస్టే చూపించేస్తున్నాను. మిస్టేక్ ఏంటి అంటే కట్టు చెంగు, ఇదో కట్టు చెంగు కదా, ఇక్కడ మనకి పైన అనేది ఇలా వచ్చింది. సో ఇక్కడ బార్డర్ అనేది ఇదో యాక్చువల్లీ ఇంత ఉండాలి, ఇది ఉంది కదా అంత ఉండాలి, బట్ ఇక్కడ పైన పైన సైడ్ బార్డర్ అయితే కొంచెం కట్ అయితే అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, అంతే. అంతకుమించి శారీ ఆల్ ఓవర్ చాలా బాగుంది. ఇదో చూడండి ఒకసారి అయితే, మెరూన్ కలర్, మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్తోనైతే వచ్చిందనమాట. అంతా గోల్డ్ జరీ వీవింగ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు పక్కన పళ్ళు పక్కన ఇట్లా రిచ్గా వచ్చిందనమాట. ఇది అనేది కొంచెం థ్రెడ్ ఇక్కడ వెనకాల లాగడం అంటే ఇట్లా లాగినట్టు జరుగుతుంది కదా, దానివల్ల ఇట్లా కనిపిస్తుంది. అంత శారీ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు అండి, చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. Only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇది సిల్వర్ సిల్వర్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. సో పైనంతా చెక్స్ వస్తుంది, పైన సైడ్ వచ్చేసరికి చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మనకి కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది.
చాలా డార్క్ అనిపిస్తుంది, బట్ అంత డార్క్ లేదు, కొంచెం లైట్గా ఉందండి. ఇది మనకి సీ గ్రీన్లో వస్తుందన్నమాట కలర్ అయితే. సో ఇది స్టార్టింగ్, ఇది కట్టు చెంగు, ఇది పళ్ళు చూస్తున్నారు కదా, ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వచ్చింది. సో దీనికి సిల్వర్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ బ్లౌజ్ పేరప్ చేసుకుంటానైతే చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. దీంట్లో అయితే ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు. Only two fifty rupees, shipping charges extra. Next వచ్చేసరికి లైట్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తోని లెనిన్ కాటన్ శారీ అండి. ఇది వచ్చేసరికి ప్యూర్ లెనిన్ కాటన్ అనమాట. వీడియోలో కొంచెం డార్క్ అనిపిస్తుంది, బట్ అంత డార్క్ లేదు, కొంచెం లైట్గానైతే ఉందన్నమాట. కలర్ అయితే మనకి ప్యారెట్ గ్రీన్ లాగా ఉంది కలర్. ప్యారెట్ గ్రీన్కి ఇలా ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ చెక్స్ అయితే వచ్చింది, పెద్ద పెద్ద చెక్స్. ఇది శారీ అంతా చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. సో దీనికి ఇదో ఇక్కడ వచ్చిందండి వీవింగ్ డిఫెక్ట్ అనేది కొంచెం లైట్గా, అది కూడా ఎక్కువ ఏం కాదు, పెద్దగా ఏం కనిపిస్తలేదు కూడా, దానివల్ల ఏం ప్రాబ్లం కూడా రాదు. మధ్యలో వచ్చింది, అది ఫిల్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది పళ్ళు, ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది విత్ టాజిల్స్తో వస్తుంది పళ్ళు. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సూపర్గా ఉంది. Only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు, ఇందాక చూపించాను కదా అదే అండి దీనికి వచ్చిన మిస్టేక్ అయితే. Only two fifty, shipping extra. Next వచ్చేసరికి మంచి కాటన్ శారీ అండి. ఇది మంచి అంటే చాలా బాగుందనమాట. కాటన్ కాటన్ శారీ బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. పెద్ద వాళ్ళకైనా కూడా చిన్న వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా ఇలా సేమ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇది అండి ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి
Border white border.
కూడా చాలా మంచిగా ఉంది, స్టిఫ్నెస్గా ఉందన్నమాట బార్డర్ అనేది కూడా. శారీ కూడా కొంచెం వెయిట్గా ఉంది, మరీ అంత వెయిట్ ఏం కాదు, కొంచెం లైట్ వెయిటే. ఇది అండి పళ్ళు వచ్చేసరికి కూడా మంచిగా వచ్చింది. పళ్ళు అయితే మొత్తం చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది, mustard yellow purple green colour కాంబినేషన్తోనైతే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ కూడా చాలా బాగుంది. దీంట్లో అయితే ఎలాంటి మిస్టేక్ అయితే మాకు కనిపించలేదు. ఇదో ఇక్కడ రబ్బ లాగా వచ్చిందండి, జస్ట్ రబ్బింగ్ అనమాట. ఇదో కనిపిస్తుంది కదా ఇది. అది ఎక్కడ వచ్చిందంటే పళ్ళు ఇక్కడ ఉంది కదా, పళ్ళు నుంచి ఇక్కడ వచ్చింది అనమాట. సో అది ఫ్రంట్ సైడ్ ఫిల్స్లో కన్నా వెళ్ళిపోతుంది.
లేదంటే బ్యాక్ సైడ్ అని వెళ్ళిపోతుంది, అంతే. ఈ శారీకి వచ్చిన డిఫాల్ట్ అదే. Only two fifty shipping extra. Next వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అండి, అంటే షైనింగ్గా ఉందన్నమాట. ఇది టిష్యూ పట్టులో వస్తుంది మనకి. ఇది వచ్చేసరికి వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది. పైన సైడ్ కూడా సేమ్ ఇట్లానే వచ్చింది బార్డర్ అనేది. ఇంకా ఆల్ ఓవర్ బూటా వచ్చింది, ఇదో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ బూటా అయితే వచ్చిందనమాట శారీకి అంతా కూడా. ఇదో స్టార్టింగ్ నుంచి ఇది కట్టు చెంగు కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అట్లానే వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు చూసారు ఎంత గ్రాండ్గా వచ్చింది. ఇది పళ్ళు వచ్చిందండి మెరూన్ కలర్తోని, గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ అనమాట. పళ్ళు పక్కకైతే వర్క్ అయితే ఇట్లా వచ్చిందనమాట. సో దీనికి ఇదైతే డిఫాల్ట్ కాదు, ఇది వీవింగ్లోనే వచ్చింది. హ్యాండ్లూమ్ శారీ కాబట్టి ఇది వీవింగ్లోనే ఇట్లానే వచ్చిందనమాట అక్కడ. సో శారీ అంతా చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. Only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి పట్టు శారీ, ఎలాంటి డిఫాల్ట్ అయితే కనిపించట్లేదు. ఇన్ కేస్ కనిపించినా కూడా మీరు యాక్సెప్ట్ అయితే చేయండి, చిన్నదే ఉంటుంది, మాకైతే కనిపించలేదు దీంట్లో. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. Thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. అన్ని గివ్ అవేస్ అయితే ఒకటే రోజు అయితే తీసుకుందాం మనము. సో గివ్ అవేస్ తీస్తలేను అంటే ఎవరు కామెంట్స్ అయితే పెడతలేరు అనమాట. అందుకనే నేను లాస్ట్ టైం కూడా గివ్ అవేస్ లాస్ట్ టైం వీడియోస్కి గివ్ అవేస్ అయితే తీయలేదు. కామెంట్స్ అనేవి ఎక్కువ వస్తేనే నేను తీస్తా అని చెప్పిన, కనీసం ఒక టెన్ ట్వంటీ అన్న రావాలి అనుకున్నా. అసలు అసలు కామెంట్ ఎవరు చేయట్లేదు. లైక్ చేస్తున్నారు బట్ కామెంట్ చేయట్లేదు. సో అందుకని నేను గివ్ అవేస్ అయితే తీస్తలేను. ఇప్పటి నుంచి అన్నా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అట్లా చేసిన వాళ్ళందరికీ నేనైతే ఇస్తాను, గివ్ అవేస్ అయితే ఇస్తానన్నమాట. Thank you so much అండి. Thank you all. Bye everyone.